మీరు ఏదైనా రెస్టారెంట్లో బిర్యానీ తిన్న తర్వాత కడుపులో అనేజీగా, డిజీగా, మంటగా ఉన్నట్లు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? తిన్న తర్వాత హ్యాండ్స్కి కూడా ఆయిలిష్గా అయిపోతున్నాయా? ఫుడ్ తిన్నప్పుడు మన గట్కి అది హెల్దీయా కాదా అనేది ఒకసారి ఆలోచించుకొని తినండి. Hello everybody, welcome to Eluru's favourite Orange Restaurant. This is Teja Baigani. మన రెస్టారెంట్లో ఉండే దమ్ బిర్యానీ మన గట్ హెల్త్కి చాలా మంచి చేస్తుంది. ఎందుకంటే దీని making process twelve hours before చికెన్ని మైనస్ డిగ్రీ సెల్సియస్లో మ్యారినేటింగ్ చేయడంతో దీని ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అలా చేయడం వల్ల చికెన్లో ఉండే ఎవ్రీ పీస్కి మసాలా అబ్జర్వ్ చేసుకుంటుంది అండ్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చికెన్ పీస్ని జస్ట్ వన్ హ్యాండ్తో పట్టుకుంటే చికెన్ మొత్తం చేతిలోకి వచ్చేస్తుంది. అలా మెత్తగా కుక్ అయిన ఫుడ్ని తినడం వల్ల తిన్న వెంటనే డైజెస్ట్ అయ్యి గట్ మీద ప్రెషర్ ఎక్కువ పడకుండా ఉండడమే కాకుండా నేను చెప్పిన ఏ ప్రాబ్లమ్స్ కూడా మీకు రావు. అలాగే ఏలూరులో ఏ రెస్టారెంట్ దమ్ బిర్యానీలో లేని టేస్ట్ మన రెస్టారెంట్లో ఉంటుంది. ఒక్కసారి ఆరెంజ్ రెస్టారెంట్కి వచ్చి దమ్ బిర్యానీ తిని అది చూడండి, అప్పుడు మీరే అంటారు దమ్ అదిరిపోయిందని.